మున్సిపల్ చైర్మన్ గారితో సహా ఐదు మంది కౌన్సిలర్స్ ఈరోజు తెలుగుదేశం ఎన్డీఏ మన యొక్క పార్టీలో వాళ్ళు చేరడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రిగా ఆయన అధికారం చేపట్టిన తరువాత ఈ రాష్ట్రంలో ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో గిద్దలూరులో కూడా మున్సిపాలిటీ మాకు అన్ని విధాలుగా అభివృద్ధి చెందేదానికి మన ప్రభుత్వంలోకి వస్తామని చెప్పి ఈరోజు మున్సిపల్ చైర్మన్ గారు, వారితో పాటు ఇతర ఐదు మంది కౌన్సిలర్స్ అందరూ కూడా మొత్తం ఆరు మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా వారందరినీ తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా వారందరినీ స్వాగతం పలకడం జరుగుతూ ఉంది. ఇదే కాదు, ఈరోజు మున్సిపాలిటీలో మనం ఈరోజు అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటాం. శాసనసభ్యుడిగా నేనున్నాను. మున్సిపల్లో ఈరోజు కౌన్సిల్లో మనం అందరము కూడా మనం రేపు ప్రొద్దున అభివృద్ధి చేసుకునే దానికి మెజారిటీ మన యొక్క చైర్మన్ గారి నేతృత్వంలో మన కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేయగలిగాం. ఆ రోజు మంచినీటి సదుపాయానికి ఇక్కడ ఏదైతే తీవ్రమైన త్రాగునీటి సమస్య ఉన్నదో 89 కోట్ల రూపాయల నిధులను పెట్టి ఆ రోజు పనులు మొదలు పెట్టించాను. గత 5 సంవత్సరాల కాలంలో త్రాగునీటి సమస్య నత్తనడకన సాగింది. మరలా రేపటి రోజు మన యొక్క ఈ కౌన్సిల్ ఆధ్వర్యంలో మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో, మున్సిపల్ మంత్రి గారు నారాయణ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు శాసనసభ్యుడిగా త్రాగునీటి సమస్యని రాబో ఒక 6 నెలల కాలంలో ఈ త్రాగునీటి సమస్యను మనం పరిష్కరించబోతా ఉన్నాం. ఇదే కాకుండా మన యొక్క నగర పంచాయతీని అన్ని విధాలుగా మనం అభివృద్ధి చేసుకునేదానికి ఈరోజు ఏదైతే మన చైర్మన్ గారు వచ్చారో, వారితో పాటు చేరినటువంటి ఇతర ఐదు మంది కౌన్సిలర్స్ ఉన్నారో, ఇంతకుముందు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్స్ అందరము కలిసి ఈరోజు మెజారిటీ కుటుంబ సభ్యులుగా తెలుగుదేశం పార్టీ ఈరోజు మున్సిపాలిటీలో అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోతుందని తెలియజేస్తూ, వచ్చినటువంటి మా యొక్క చైర్మన్ గారు పేరు పేరున మా యొక్క కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నేను మరలా చెప్తున్నాను, మనం కలిసి ప్రయాణం చేద్దాం. మన యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు గారి ముఖ్యమంత్రిగా, మున్సిపల్ మంత్రిగా నారాయణ గారి నేతృత్వంలో అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను నేను.